వెనకట పెళ్లిళ్ళ గానీ లేకపోతే దోస్తుల దావతులల్లా మటన్లుండే పులుగు బొక్క కోసం ఒకరికొకరు లొల్లిలు పెట్టుకొని పంచాయతీలు అంటే ఏమో అనుకున్నా గానీ మొన్న మా దోస్తుగానోళ్ళ పండుగ కాడ కూడా నాకు పులుగు బొక్క వేయకపోతే లొల్లి పెట్టుకొని ఇంటికి వచ్చి అని మీద కోపంతోడైతే పులుగు బొక్క కోసం ఒక కిలంతా మటన్ కొనుకొచ్చిన. అది అల్కగా ఎట్లా వండాలో చూద్దాం. ముందుగల్లా ఒక గంజుల 3 పావులంతా నూనె పోసుకొని మిరపకాయలు, మెంతాకు, పుదీనాకు వేసుకొని మనం ముందుగల్లా ఎంచి నూరుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అట్లనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినోళ్ళే పసుపు వేసుకొని మా దోస్తుగాని మీద పగతోటి తెచ్చుకున్న మటన్ కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు గట్టి ఉడికిన ఒక పెద్ద గంటతోటి కారపొడి వేసుకొని ఇక మంచిగా కలుపుకొని రోట్ల నూరుకున్న గరం మసాలా, కుడక పొడి అట్లనే చిన్న చెంచాతోటి 2 చెంచాలంతా ఉప్పు, ధనియాల పొడి వేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మటన్ ని మాడకుండా గోలించుకొని ఒక పెద్ద చెంచాడంతా నీళ్లు పోసుకొని మళ్ళొక 10 నిమిషాలు గట్టి ఉడికించుకొని లాస్ట్ లా దించుకునేటప్పుడు కొత్తిమీర చల్లుకొని ఉడుకుడుకు పువ్వుల మటన్ కూరని బురద బురద కలుపుకొని తింటే సూపర్ ఉంటది. ఇక ఈ వీడియోనైతే నాకు పులుగు బొకే అని మా దోస్తుగానికి నోరూరేటట్టు అందరం అయితే షేర్ చేసి లైక్ కొట్టి ఫాలో సబ్స్క్రైబ్ అయితే చేయుర్రి.